అందరికీ నమస్కారం. స్వరమాధురి అనేది ఒక భక్తి పాటల గ్రూపు. ఈ గ్రూపు 4 సంవత్సరాల క్రితం శ్రీ బొంతు ఉమామహేశ్వరరావు గారిచే స్థాపింపబడినటువంటి ఒక ఆధ్యాత్మిక గ్రూపు. అంటే గ్రామాల్లో భజనలు చేసుకునేవారు, అలాగే కోలాటాలు వేసేవారు, ఈ విధంగా హరినామ సంకీర్తన చేసేటటువంటి భక్తులందరూ.
గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద పశుపాలక శ్రీ.
నిర్భయానంద గురూజీ వేయించేస్తున్నారు. వారి శిష్య బృందంతో కలిసి అందరూ ఘనంగా ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాము.
జై శ్రీరామ్.
చతుకం పుస్తకం చాపరేణ భాష కుందేందు శంఖ స్ఫటిక మణినిభా భావ సమోన సమాన సామే వాగ్దేవతేయం యమువతనే సర్వదా సుప్రసన్న చతుర్దశ విద్వాసు రమతే యా సరస్వతి సా దేవి కృపయా మహ్యం జిహ్వా సిద్ధిం కరోతు చ శ్రీ సరస్వతీ దేవ్యై నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. అమ్మవారి పాదాల దగ్గర పెట్టండి, పుష్పం తీసుకెళ్ళండి.
గోవింద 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 పాప విమోచన గోవింద దుష్ట సంహారణ గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలన గోవింద కష్ట నివారణ గోవింద వజ్రమకుటధర గోవింద వరాహమూర్తి గోవింద గోపీజన దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ కూర్మ గోవింద మధుసూదన హరి గోవింద వరాహ నరసింహ గోవింద వామన భృగురామ గోవింద బలరామానుజ గోవింద బౌద్ధ కల్కిధర గోవింద వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, సీతానాయక గోవింద, శ్రీకరణి పాలక గోవింద, దరిద్రల పోషక గోవింద, శ్రీదాస హరితేర శ్రీజైనాథ హృదయ మహడేర పవన తనయ సంకటహరణ మంగళమూర్తి రూపసుతర కామలచన శ్రీ సహిత హృదయ.
ఇప్పుడు సద్గురువర్యులు కవిశ్రీ సాహిత్య విశారద వాస్తు జ్యోతిష్య శాస్త్ర ప్రావీణ్యులు గురుబ్రహ్మ అవార్డు గ్రహీత సువర్ణ సింహతలాట సన్మాన గ్రహీత తెలంగాణ రాష్ట్ర సువర్ణ నంది అవార్డు గ్రహీత శ్రీ పోసిన సత్యనారాయణార్యులు నిర్భయానంద గురూజీ వారిని వేదికను అలంకరించవలసినదిగా కోరుతున్నాం.
నిర్భయానంద గారు వారిని సగౌరవంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. జై శ్రీరామ్. మన స్వరమాధురి గ్రూప్ వ్యవస్థాపకులు గురువు గారు శ్రీ బొంతు ఉమామహేశ్వరరావు గారు, ఉమామహేశ్వరరావు గారు గురువు గారు. తదుపరి అమృతవల్లి గారు గురువు గారికి శాలువాతో సత్కరిస్తారు. ఇప్పుడండి పరిచయం అవసరం లేని పేరు ఎవరు పిలుస్తున్నారో మీకు తెలుసా? మన group admin and coordinator, backbone of Swaramadhuri Shri Sugandha Rambabu గారు, గాన గంధర్వులు శ్రీ సుగంధ రాంబాబు గారిని సగౌరవంగా వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాం. స్వర్ణలత గారు. తదుపరి మన గ్రూప్కి అన్ని విధాల తమ సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మన స్వరమాధురి గ్రూప్ అధ్యక్షులు శ్రీమతి ముల్లంగి విలాస్ కుమారి గారు, ముల్లంగి విలాస్ కుమారి గారిని సగౌరవంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. శంకర దుర్గ గారు శాలువాతో సత్కరిస్తారు. ఇప్పుడు మన గ్రూప్ ఉపాధ్యక్షులు ఆకుల కవిత గారు రాలేదండి ఈరోజు. తదుపరి చెప్తున్నారు ఎవరండి తెలుసా మీకు? ఎవరు పిలుస్తున్నారు ఇప్పుడు? ఎస్, మన గ్రూప్ ముఖ్య సలహాదారు శ్రీమతి బేతిని కవిత గారిని సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. చిన్ని గారు కవిత గారికి శాలువాతో సత్కరిస్తారు.
ఇప్పుడు ఎవరు వస్తున్నారో తెలుసా మీకు వేదిక మీదకి? స్వరమాధురి గ్రూపు విశ్లేషణ స్పెషలిస్టు కాళ్ళ నాగేంద్ర గారి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
నేను ఆల్రెడీ వేదిక మీదే ఉన్నాను సార్.
సీట్లు ఆసీనులు అవ్వాలి.
ఇప్పుడు శ్రీ రావూరి నాగేశ్వరరావు గారిని సగౌరవంగా వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాను. మన గ్రూపులో ఈ మధ్యకాలంలో ఒక సునామీ వచ్చిందండి. ఆ సునామీ ఎవరంటే కిర్లంపూడి వెంకటరమణ గారు. కిర్లంపూడి వెంకటరమణ గారిని సగౌరవంగా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఈయన దాదాపుగా ఒక 200-300 మందిని సభ్యుల్ని మన గ్రూప్లో జాయిన్ చేసినట్టున్నారు. చాలా చాలా ధన్యవాదాలండి వెంకటరమణ గారు. తదుపరి మన గ్రూపు ప్రముఖులు జాస్తి ఫౌండేషన్ చైర్మన్ శ్రీ జాస్తి లక్ష్మీనారాయణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం అండి. జాస్తి లక్ష్మీనారాయణ గారు వెంకటరమణ గారికి రాధికా గారు సెలవుతో సత్కరిస్తారు. మన గ్రూప్ సీనియర్ సభ్యులు ప్రముఖులు శ్రీ బూరుగు దశరథ కుమార్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుకున్నామండి. బూరుగు దశరథ కుమార్ గారు.
సమయం కాబట్టి మేమందరం స్పీచ్లు మొదలెట్టామంటే సాయంత్రం అయిపోయింది. అందుకోసమని మా గురువు గారు స్వామి నిర్భయానంద గారిని వారి అమూల్యమైనటువంటి వాక్కులు 5 నిమిషములు మాత్రమే అందించవలసిందిగా కోరుతూ వారికి మైకిస్తున్నాను.
పర్లేదు, 5 నిమిషాలు ఇచ్చారు.
చూసారండి ఎంత దారుణంగా ఉందో. పీక పట్టుకుని పాట పాడమంటున్నాడండి. పీక పట్టుకుని పాట పాడమంటున్నాడండి ఆయన.
5 నిమిషాలు టైం ఇచ్చి స్పీచ్ చెప్పమని.
5 నిమిషాలట. ఈ నలుగురికి నమస్కారాలు చెప్తే అయిపోతుంది 5 నిమిషాలు కదా. సరే చాలు. గంటికి గోవు పాలు, గంటడైనను చాలు, కరువులైన ఉండేవి కరమ పాలు కదా. ఇంపార్టెంట్ మాట ఒక్కటి చెప్పుకున్నా చాలు. ఈ సభకు విచ్చేసినటువంటి మహామహులందరికీ కూడా ముందుగా సద్గురువు యొక్క దివ్యాశీస్సులు తెలియజేసుకుంటున్నాను. మనమందరూ కూడా స్వరమాధురి వృక్షం కింద సేద తీసుకుంటూ ఆటాడుకుంటున్నటువంటి ఔత్సాహికులము అని అందరూ కూడా ఇక్కడ కలుసుకున్నందుకు చాలా సంతోషము. మరి ఈ సందర్భంగా ఇంతవరకు ఆటపాటతో ఆనందంగా పరవశించాము అందరం కూడా.
అటువంటి ఆటపాట తర్వాత మరి ఆధ్యాత్మికమైనటువంటి ఏదైనా ఒక విషయాన్ని తెలియజేసుకోవాల్సిన బాధ్యత కూడా ఈ ఆధ్యాత్మిక గ్రూపు మీద ఆధారపడి ఉంది. కాబట్టి ఆధ్యాత్మిక గురువుగా ఈ స్వరమాధురి గ్రూపు నాకు ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కల్పించినందుకు ముఖ్యంగా ఉమామహేశ్వరరావు గారికి, అలాగే రాంబాబు గారికి, విలాస్ కుమార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కనీసం నాకు ఉన్నటువంటి ఒత్తిళ్లను బట్టి కనీసం రోజు కూడా ఒక పాట నేను పాడి పెట్టలేకపోతున్నప్పటికీ కూడా నన్ను గ్రూపులో గౌరవమైనటువంటి స్థానంలో ఉంచి మీ అందరి ముందు నన్ను ఈ యొక్క సత్కార్యానికి శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. జై లలితా భవానీకి. ఈ అమ్మ ఎంత దయామయురాలు అంటే, లలితమ్మ ఎంత దయామయురాలు, ఒకే ఒక్క విషయం చెప్తున్నాను మీకు. ఈ తల్లిని సర్వమంగళ మాంగళ్యే అనే శ్లోకంతో ఎందుకు కీర్తించాలి అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నానండి. దేవదానవ ఇద్దరూ కలిసి సాగర సంగమంలో, ఆ క్షీరసాగర మదనంలో మందరగిరి పర్వతాన్ని వాసుకి అనే సర్పంతో చిలకడం మొదలుపెట్టి అమృతం కోసం సాధన చేసినప్పుడు ముందుగా అమృతం రాలేదు. ఏమొచ్చింది? అనుకుంటే విషం అయిపోతుందండి. జీవకోటి భూమి మీద ఉండదు. మరి అటువంటి విషయాన్ని ఏం చేయాలి? ఎక్కడ పడినా కూడా ప్రపంచం ఉండదు. మరి దాన్ని ఎవరు భరిస్తారు? అది ఎవరైనా సరే దాన్ని జీర్ణం చేసుకోవాలి తప్ప బయట ఎక్కడ వేసినా కూడా ప్రపంచం ఉండదు. అది పరిస్థితి. ఆ రోజున దేవతలందరూ కూడా పరుగు పరుగులు పరుగులెత్తారు. భీకర భీకరం అనుకుంటూ పరుగులెత్తుతూ ఉన్నారు. ముక్కోటి దేవతలందరూ కూడా పరుగులెత్తుతూ ఉన్నారు. బ్రహ్మగారు అడిగారు, నా వల్ల కాదన్నారు. విష్ణువుని అడిగారు, నా వల్ల కాదన్నారు. భయం వేస్తుందే ఇలా? ఇక్కడ అందరూ మాతృమూర్తులు ఉన్నారు. మీరు అందరూ కూడా మిమ్మల్ని అందరూ ఇదే ప్రశ్న అడిగామనుకోండి, ఏమండి మీ భర్త గారిని కొంచెం పంపించండి, అక్కడ విషం ఉంది, తాగాల్సిన పని ఉంది అని మీ దగ్గరకు వచ్చి అడిగామనుకోండి, మీరు ఏం చేస్తారు? ఏం చేస్తారు? పంపిస్తారా అండి? పంపించరు కదా. ఏమో ఎందుకనో మీరు అందరూ భర్తలు చల్లగా ఉండాలా? నా భర్తను ఒక్కడిని అక్కడ పంపించి విషం తాగించాలా? నేను ఊరుకోను అంటే సరిపోతుంది, కొడతారేమో కూడా తెలియదు కదా. కానీ ఈ తల్లి, ఈ పార్వతీమాత లలితా అడగడానికి వెళ్తే ఒక్క చిరునవ్వు నవ్విందటండి. ఒక్క చిరునవ్వు నవ్వి, నా భర్త ఒక్కడు కనుక విషం తాగితే మీరు అందరి మెడలో ఉన్న మాంగళ్యాలన్నీ కాపాడబడతాయి అంటే, దేవతలారా నాకేమీ అభ్యంతరం లేదు, నిర్విఘ్నంగా ఆ విషం తాగమని అని చెప్పిందట తల్లి. అది పార్వతీదేవికి మనందరి మీద ఉన్నటువంటి మమకారమా, అభిమానమా, దయ ఏమన్నారండి? ఆ తల్లి శతమానాలు మీ అందరి కోసం పణంగా పెట్టిందండి ఆ తల్లి. చూసారండి? అప్పుడు దేవతలందరూ కూడా పిలిచారంటే ఆవిడ్ని, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే. అమ్మా, ఈ రోజున మా మెడలో ఈ మంగళసూత్రాలన్నీ కూడా సుమంగళిగా వెలుగుతున్నాయంటే నువ్వు పెట్టిన మంగళ్య భిక్ష తల్లి. అందుకని ఈ రోజు నుంచి లోకంలో ఎవరైనా వివాహం చేసుకుంటే, వధూవరులుగా మారాలనుకుంటే ముందుగా తల్లి మంగళ గౌరి, నీ యొక్క మాంగళ్య గౌరి పూజ చేసిన తర్వాత మేము వివాహం చేసుకుని ఏర్పాటు చేస్తాం లోకంలో అని చెప్పి ఆ తల్లికి విశ్వాసంతో మనం ప్రతి ఒక్క వివాహ కార్యక్రమంలో మంగళ గౌరి పూజ మనము చేసుకుంటూ ఉన్నాము. ఆ తల్లే కనుక మంగళసూత్రాన్ని కనుక తాను ఇవ్వకపోయినట్లయితే ఈ లోకంలో ఈ రోజు మనం అందరూ ఉండేవాళ్ళమా చెప్పండి? అప్పుడు పరమేశ్వరుడు ఎప్పుడైతే భార్య అంగీకరించిందో ఆ గరళాన్ని నష్టం కాబట్టి ఆయన ఏం చేశాడు? ఆ గరళాన్ని కంఠంలో దాచుకున్నాడటండి. గరళ కంఠుడయ్యేటటువంటి హరహర మహాదేవ శంభో శంకర. ఆయన అంత గొప్పవారు. కంఠంలో గళాన్ని దాచుకొని లోపలికి మింగకుండా బయటకి చిమ్మకుండా అక్కడే జీర్ణింపు చేసుకున్నాడటండి. ఆ రోజు నుంచి ఆయన్ని గరళ కంఠుడు అని చెప్పి చక్కగా కీర్తించడం జరిగింది అనమాట అండి, గరళ కంఠుడు అని. అంటే ఇక్కడ విషయం ఏంటంటే అమ్మలారా, విషయాన్ని కంఠంలో దాచాడంటే అంతరార్థం చెప్తున్నాను. విషయాన్ని మీరు లోపలికి మింగితే మీకు నష్టము, బయటికి చిమ్మితే ప్రపంచానికి నష్టము. ఇక్కడ విషయం కాదు, విషయాన్ని. ఏ విషయాన్ని? లోకంలో చెడు విషయం ఏదైనా మీకు తెలిస్తే
స్వామి నిర్భయానంద గురూజీ మన గ్రూప్కి ఎంతో సహకారంగా ఉంటూ ఉన్నారు. మరి ఒక నెల 2 నెలలు అయిందనుకుంటాను సుమారు. వారి స్వగ్రామంలో gollaproluలో సమ్మేళన కార్యక్రమం ఏర్పాటు చేశారు. సమస్తం అంతా కూడా వారే చూసుకున్నారు. మనకి ఎటువంటి శ్రమ ఇవ్వకుండా మొత్తం వారే దగ్గర నుండి చూసుకొని ఆ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా నడిపించడంలో ప్రముఖ పాత్ర వహించారు. చాలా చాలా ధన్యవాదములతోటి స్వామి నిర్భయానంద గురూజీ దంపతులు ఇరువురికి కూడా ఈ సన్మానం చేస్తున్నాము. ఈ సందర్భంగా మనం అందరం కూడా గట్టిగా కరతాళ ధ్వనులతో వారికి ధన్యవాదాలు తెలియజేయవలసినదిగా కోరుతున్నాము. మనందరికీ సుపరిచితులు శివచక్రధర్ గారు శ్రావణ వరలక్ష్మి టాస్క్లో విన్నర్గా నిలిచారు. వారికి బహుమతి ప్రదానం చేస్తున్నాము. కూర్చోండి.